చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా చంద్రబాబు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని చంద్రబాబు సేన అధ్యక్షులు గుమ్మడిపూడి కళ్యాణ్ ఆధ్వర్యంలో కోటమిట్ట మహాలక్ష్మి దేవస్థానంలో పూజలు నిర్వహించి అభయాంజనేయ స్వామి వారికి నూట ఎనిమిది టెంకాయలు కొట్టి ఘనంగా పూజలు నిర్వహించారు. అనంతరం కేక్ కటింగ్ చేశారు. కార్యక్రమంలో గుమ్మడిపూడి కళ్యాణ్ మాట్లాడుతూ చంద్రబాబు లాంటి వ్యక్తి భారతదేశంలో ఉండటం తెలుగు వారికి గర్వకారణమన్నారు. వారు గతంలో హైటెక్ సిటీ ప్రారంభిస్తే అవహేళన చేసిన వారు నేడు అదే హైటెక్ సిటీ వల్ల వస్తున్న లక్షల కోట్ల ఆదాయాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారని ఆయన తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ నగర అధ్యక్షులు ఆర్కేటి రాజా, సీనియర్ నాయకులు ఆరణి జయశంకర్, వేలూరు రాజా, అలంపాటి వెంకటరమణ, లక్ష్మీ ప్రసాద్, నలభై ఏడు division unit incharge Rahman Khan, auto union జిల్లా కార్యదర్శి ప్రసన్న కుమార్, ఆనంద్ కుమార్, పుత్తూరు రఘు, కోటపాటి రాజా, సీమకుర్తి వెంకటేశ్వరులు, తాతిరెడ్డి శ్రీధర్, ఆర్కాట్ మురళి, నారా శ్రీనివాసులు నాయుడు, బొల్లోజీ శ్రీనివాసాచారి, లంకెనపల్లి శరత్, వైఎస్ చౌదరి, రమేష్, హర్షవర్ధన్, రతన్ చంద్ జీ తదితరులు పాల్గొన్నారు.
కృపాకటాక్ష హేతుకా సిద్ధిరస్తు సర్వకార్యేషు అనుగ్రహ సిద్ధిరస్తు. అందరూ చెప్పండి, నమస్కారం చేసుకుని చెప్పండి. శుభాభ్యాం శుభే శోభనే శుభనక్షత్ర శుభయోగ శుభకర్ణ ఏవం గణ విశేషణ విశిష్టాయాం అస్యాం దేవదేవస్య శ్రీ మహాలక్ష్మి దేవత ప్రాతకాల అష్టోత్తర దేవి తత్వ.
శుభే శోభనే శుభనక్షత్ర శుభయోగ శుభకర్ణ ఏవం గుణ విశేషణ విశిష్టాయం అస్య దేవదేవస్య శ్రీ మహాలక్ష్మి దేవత ప్రాతకాల అష్టోత్తర దేవి. చంద్రబాబు నాయుడు గారు నూరేళ్లు వర్ధిల్లి ఈ రాష్ట్రాన్ని, తెలుగు వారిని అభివృద్ధి పదంలో నడిపించడానికి చంద్రబాబు నాయుడు గారు ముందు వరుసలో ఉంటారు. అదేవిధంగా చూస్తే గతంలో జన్మభూమి కార్యక్రమంతో చాలా ముందుకు తీసుకెళ్లారు, ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకెళ్లారు. హైటెక్ సిటీ చూస్తే ఇరవై ఐదు సంవత్సరాలు దాటినా ఈ రోజు కూడా లక్షల కోట్ల నిధులు ఆ యొక్క రాష్ట్రం అభివృద్ధికి పోటీ పడుతుందంటే ఒక చంద్రబాబు నాయుడు వల్ల, తెలివితేటల వల్ల మాత్రమే ఈరోజు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు కూడా మన పోలవరం కానివ్వండి, అదేవిధంగా పీ ఫోర్ పథకం కానివ్వండి, ఇలా ప్రజల్ని, అట్టడుగు వర్గాల ప్రజల్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి. ప్రతి పేదవాడిని లక్షాధికారిని చేయాలి, ప్రతి పేదవాడిని గొప్పోడిని చేయాలనే ఒక దృఢ సంకల్పంతో తెలుగు వారిని రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలోనే అగ్రగామిగా నిలపడం కోసం ఆయన ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నారు. అటువంటి వారు ఆరోగ్యంగా ఉండాలని ఈరోజు చంద్రబాబు సేన ఆధ్వర్యంలో ఆంజనేయ స్వామి వారికి నూట నూట ఎనిమిది టెంకాయలు కొట్టి వారి యొక్క నూరేళ్లు బతకాలని, నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు పూజలు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ
కార్యక్రమం చేసి అనంతరం నూట ఎనిమిది టెంకాయలతో వారి కోరికను తీర్చాలని భగవంతుడిని కోరుకొని వారి యొక్క నామధేయంతో అమ్మవారిని ప్రార్థించి తర్వాత కేక్ కట్ చేసి వారి శ్రేయస్సు కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క అభ్యున్నతి కోసం వారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని కళ్యాణ్ బాబు ఆశించినట్టు అందరూ ఆయన కోసం ప్రార్థించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.